ముందు కనబడుతుంది, రెండు కళ్ళు సరిపోవట్లే చూడడానికి. ఇంత అసలు కనబడట్లేదు, పైన మొత్తం మేఘాలు ఉన్నాయి చూడడానికి, మొత్తం మేఘాలు అసలు పైన. ఇది అసలు ఇది చూసారా ఎలా ఉందో, టన్నల్స్, కొండల నుంచి టన్నల్స్ చేస్తున్నా. ఓ దేవుడా, ఏంది అమేజింగ్. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good morning from Vizag. Present అయితే నేను వైజాగ్లో ఉన్నాను. టైం మార్నింగ్ 5 అయింది. అరకు జర్నీ అనమాట, 2 days journey. Sunday Monday చేస్తున్నాను. బడ్జెట్లో 2500 నుంచి 3000 లోపు చేస్తున్నాను. ఏంటి అమర్నాథ్ యాత్ర అన్నాడు, మరి అరకు అంటున్నాడు అంటున్నారు. ఒక 2 డేస్లో ఏదో ఒక చిన్న జర్నీ చేయాలనిపించింది. లాస్ట్ టైం అరకు వెళ్ళాను, కార్లో వెళ్ళాను, కానీ నాకు చాలా క్రౌడ్గా అనిపించింది. రైనీ సీజన్లో అరకు చూస్తే బాగుండిద్దంట సీజన్ కంటే. సరేనని ఇంకా వచ్చాను అనమాట. ఒక్కనే సోలో ట్రిప్ అనమాట. 4కి వచ్చాను. టైం అయితే 5 అయింది. ఇప్పుడు 6:30కి నాకు ట్రైను. నేను విజయవాడ నుంచి బస్సులో వచ్చాను. 350 రూపీస్ పడింది. ఫ్రెష్ బస్ అని, ఏసీ బాగుంది బస్సు అయితే. ఆ స్నాక్స్, వాటర్ బాటిల్ అన్నీ ఇచ్చాడు. 10 అవర్స్ అయింది జర్నీ. నిన్న నైట్ 7కి ఎక్కాను, అది రికార్డ్ చేయలేదు ఎందుకని. ప్రెసెంట్ ఇక్కడి నుంచి అయితే నేను రికార్డ్ చేస్తాను. ఇంకా ట్రైన్ వచ్చేపాటికి 1 అవర్ ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 6 అంట. ఆ ట్రైన్ టికెట్ వచ్చేసరికి నాకు 100 రూపీస్ పడింది. 2 అవర్స్. అరకు దగ్గర దిగట్లేదు, బొర్రా కేవ్స్ దగ్గర దిగుతున్నాను. బొర్రా కేవ్స్ కింద ఒకరోజు, ఇంకా అరకులో పైన ఒకరోజు ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ నా ప్లాన్ అయితే అది, ఇంక ఏ ప్లాను లేదు. సేమ్ పూరిలాగా, ఎలా పూరిలో కూడా చెప్పాను కదా, ఎక్కడ ఉంటామో తెలీదు, ఏం తింటామో తెలీదు, రూమ్ కానీ ఏం కానీ ఏం తెలీదు. ఇది కూడా అంతే. నా ఫ్రెండ్స్ అయితే కొంతమంది వెళ్ళారు, వాళ్ళతో ఏం చూడాలి ఏంటని కొన్ని వరకు ఎవరన్నా వీడియోకి లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వెళ్ళిపోతున్నారు. Please do subscribe and like. ఇప్పటి వరకు చూసిన వాళ్ళైతే, కొత్తగా ఎవరు వచ్చినా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 7లో ఉంది. మొత్తం ట్రైన్ అయితే మొత్తం ఖాళీ అనమాట. నేను ఇంకా రాలేదనుకున్నా, చూస్తే ట్రైన్ నెంబర్ ఉంది. ఏంటని చూశాను. చూస్తారా ఇన్స్టాగ్రామ్ కోచెస్ అసలు ఎలా ఉన్నాయో. కోచ్ మాత్రం అసలు మాటలు చెప్పలేమన్నమాట. చూపిస్తాను చూడండి. ఇదంతా అదే. ఇక్కడ ఫ్రంట్ అయితే 2 ఇచ్చాడు, అక్కడ ఒకటి ఇచ్చాడు, ఇక్కడ ఒకటి ఇచ్చాడు, మొత్తం 2 ఇచ్చాడు ఫ్రంట్ అయితే. ఫుల్గా వర్షం వస్తుంది. ఇది వచ్చేసరికి మనం తాత్కాలో చేసుకోవాలనుకుంటే 1600 to 1500 rupees అయితే పడుతుంది. మీరు ఎవరన్నా రావాలి దీంట్లో ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం పక్కాగా 1100 1000 రూపీస్ అయితే పడుతుంది. ఫ్రంట్ అది ఫ్రంట్ ఇంజన్ అసలు వీడియోస్లోనే చూస్తూ ఉంటాం కదా, ఫస్ట్ టైం అలా చూసేటప్పటికి వావ్ చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ మనకి ఇంకా ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి 1 అవర్ అయితే టైం ఉంది పక్కాగా. ఇంకా 1.5 అవర్ టైం ఉంది. ఇంకంతా అలా ఓపెన్ చేసి పెట్టారనమాట. నేనైతే బుక్ చేసుకున్నాను, సెకండ్ క్లాస్లో పెట్టుకున్నాను. కూర్చొని వెళ్ళడమే. ఇంక మనం వీడియో రికార్డ్ చేసుకుంటాం, ఎక్కడ కూర్చొని ఉండాలి, మొత్తం ఇంక డోర్ దగ్గరే ఉండాలి.
నాకైతే ఒక 2.5 to 3 గంటలు బొర్రా కేవ్స్ దగ్గర నేను దిగిపోతాను. అక్కడి వరకు ట్రైన్ జర్నీ ఉండిద్ది. వీడియో మాత్రం ఎక్కడ ఎక్కడ ఎలా చూపించినా సరే చూడండి, ఎక్కడంటే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేనైతే the best ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఒక 3 జతలు బట్టలే అనమాట నేను తీసుకొచ్చింది, అంతకుమించి ఏం లేదు. ఇంకా ఇప్పుడు ఈ బ్యాగ్ అంటారా, ఇది కెమెరా బ్యాగ్. పద్దానికి కెమెరా చేతిలో పట్టుకుని నేను తిరుగుతానని. ఇంకా నేను మీరు ఎవరన్నా ఈ ట్రైన్ జర్నీ చేయాలనుకుంటే కనుక మనం ఏం తాత్కాల్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే జనరల్ టికెట్ కూడా దొరికిద్ది. ఎందుకంటే ట్రైన్ ఇక్కడి నుంచే కాబట్టి స్టార్ట్ అయ్యేది. చూసారుగా ట్రైన్ మొత్తం ఖాళీగానే ఉంది. ట్రైన్ మొత్తం ఖాళీగానే ఉంది. అసలు ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. జనరల్ అయితే మహా అయితే 50 రూపీస్ బొర్రా కేవ్స్కి 50 to 60 rupees అయింది. నేను తాత్కాల్లో చేసుకున్నాను కాబట్టి నాకైతే 120, 130 అలా పడింది. రావాలనుకునే వాళ్ళు మాత్రం జనరల్ వచ్చేసేయచ్చు. ఆ ఈవీ కోచెస్, ఇన్స్టాగ్రామ్ కోచెస్లో కనుక ట్రావెల్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా మన తాత్కాల్లో బుక్ చేసుకోవాలి. అది ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్ అయ్యింది. పర్లేదు, బాగానే ఉండిద్ది. కానీ ఒకసారి నా జర్నీ చేయాలి. నేను బడ్జెట్లో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఏం చేస్తాం. ఇదే నా కోచ్ అయితే D1 ఇదే. ఇంక నేను ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా నేను ట్రైన్లోకి వెళ్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రజెంట్ ట్రైన్ ఎక్కేసాను. ట్రైన్ మొత్తం ఖాళీగా ఉంది. పక్కన వందే భారత్ ఉంది. కరెక్ట్గా టైం అంటే టైం తీసాడు అంతే. సికింద్రాబాద్ వైజాగ్ వందే భారత్ 5:45, 5:46 అయింది. 1 minute start అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి చూసేవాళ్ళు ఇక్కడి నుంచి చూస్తారు. బ్యాక్ సైడ్ ఇక్కడ ఉండాల్సిన ఇంజిన్ అటు పోయింది. నేను లేదనుకున్నా. ఇదంతా ఇలా ఉండిద్ది, మొత్తం గ్లాసే, మొత్తం ఇది పైన మొత్తం గ్లాస్.
లోపల వాడు మనకి ఇవ్వాలి వేడివేడిగా. No, they'll come and give it to me.
చూడడానికి ఇలా ఉన్నా ఎక్కువే పడింది టికెట్ అయితే. అక్కడి నుంచి చూస్తారనమాట చూసేవాళ్ళు. నేను చెప్పాను కదా ఎండలో ఒకటి ఉండిద్దని, అది ఎండలో ఉండేది. ఇంకా ఇదంతా బ్యాగ్స్ పెట్టుకోవడానికి స్పేస్ అనమాట. పైన వేసి లైట్లు ఇవన్నీ, ఇదంతా ఓపెన్. ఓన్లీ రెండే రెండు ఇచ్చాడు, రెండే రెండు కోచెస్. ఇంకా అక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఏడైనా తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. ఇంకా మన కోచ్లోకి వెళ్ళిపోదాం మనమైతే. చూసారు కదా ఇలా ఉండేది గ్లాసు. మనకి ఏంటంటే చిన్న గ్లాస్ ఉండేది, దీనికి ఏంటంటే పెద్ద గ్లాస్. ఓన్లీ గ్లాస్ ఒకటి ఇస్తారనమాట. మనకి చిన్న విండో ఉండేది. పైన అయితే ఏం కనిపించట్లేదు. చూడాలి అనుకున్న వాళ్ళు ఇంకా అక్కడ బ్యాక్ సైడ్కి వెళ్ళి చూడొచ్చు. ఇంజన్ అయితే మార్చాడు, ఇటు నుంచి తీసుకెళ్ళి అటు పెట్టాడు. ఉంది 15 minutes లేట్గా 6:45 స్టార్ట్ అవ్వాలి, 7కి స్టార్ట్ అయింది. Bye bye Vizag. Weather అయితే చాలా చల్లగా ఉందబ్బా. నా సీట్ వదిలేసి నేనైతే ఇంకా గేట్ దగ్గరికి వచ్చి నుంచున్నాను. ఎలాంటి ప్రకృతి కనబడుతుందో. ఇప్పుడు మొదలేసాడు, 5, 10, 15, 20 వెళ్తుంది. ఇంకా ఇప్పుడు తొక్కడం మొదలేసాడు అయితే ప్రెసెంట్ అయితే.
60 నుంచి 80లో వెళ్తుంది. ఇంకా మనం కింద నుంచి పైకి వెళ్తున్నాం, హిల్ స్టేషన్స్ వైపు పైకి పైకి వెళ్తున్నాం మనం అయితే. ఇంకా ఇది మన లాగాలి పైకి, కొండల పైకి వెళ్ళే కొందుకు ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉండుద్ది యాటిట్యూడ్ అనమాట. స్టాప్ అయితే వచ్చింది మర్రిపాలెం. ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ స్టాప్ మర్రిపాలెం. 15 నిమిషాలు లేట్ అయినా సరే చాలా ఫాస్ట్గా లాక్కొచ్చాడు. ఏంటి ఇది మామూలుగా పాసింజరే కదా, ఏదో ఒక 50 మెయింటైన్ చేస్తాడులే అనుకున్నా. 80 నుంచి 100 పైన వెళ్తుంది ట్రైన్. ప్రెజెంట్ అయితే నార్మల్గానే ఉంది జర్నీ అయితే. చూద్దాం వర్తా కాదా ముందుకెళ్ళే కొందుకు. ఇప్పుడే స్టార్ట్ అయింది. Let's see what happen. Start అయిపోయింది. జస్ట్ 2 minutes stop. 2 మినిట్స్లో ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ ఆపట్లేదు. అసలు స్టార్ట్ అయిందో లేదో 2 మినిట్స్కి ఇంకో స్టాప్. ఉత్తర సింహాచలం అంట. వీళ్ళందరూ రైల్వే వాళ్ళు అసలు ఎక్కుతున్నారు. నార్మల్ పీపుల్ అయితే ఎవరు లేరు ప్రజెంట్ ఇక్కడ. ఆ స్పీడ్ ఏంది బ్రో, 120 110లో వెళ్తుంది బ్రో ట్రైన్. అసలు ఏంది ఆ స్పీడ్ ఏంది? ఓ my God, నేనైతే నమ్మలేకపోతున్నాను. సింహాచలం దాటిన దగ్గర నుంచి అసలు ఈ నేచర్ మొత్తం మారిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఎక్కడికో పై పైకి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. చూసే కొందరు ఇంకా హైట్ యాటిట్యూడ్ మారుతుంది, పైకి పైకి పై పైకి వెళ్తున్నట్టు. ఇంకా ముందు ముందు రాబోయే షాప్స్ చూడాలి, ఇంకెంత పైకి వెళ్తాము. ఇంకొక స్టేషన్ వచ్చింది, పెందుర్తి స్టేషన్ నేమ్ పెందుర్తి. ఒక 10 మెంబర్స్ ఎక్కారు అంతే ఈ స్టేషన్లో, పెందుర్తి స్టేషన్లో 10 మెంబర్స్. ఇంకా ఈ స్టేషన్ కూడా మూవ్ అయిపోతుంది. వర్షం పడుతూ ఉంటూ అలా మార్నింగ్ మార్నింగే ఒక ట్రైన్లో ఇలా నేచర్ని ఇలా ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటే ఆ వచ్చే ఫీలింగే వేరు. దాన్ని అయితే అసలు మాటల్లో చెప్పలే. మళ్ళీ స్పీడ్ పుంజుకుంది. ఇంకొక 100 కిలోమీటర్స్ అనమాట ప్రజెంట్. 100 120 అలా వెళ్తుంది స్పీడ్ అయితే. గాలికి ఎగిరిపోతున్నా నేనైతే. వెళ్ళే కొందుకు ఇంకా పై పైకి పై పైకి పై పైకి వెళ్తుంది ట్రైన్. జంక్షన్ కొత్త వలస జంక్షన్ కూడా దాటిపోయాం ప్రజెంట్. స్టేషన్ ఏమొచ్చేసరికి మళ్ళీ వీడు.
వీళ్ళు మాట్లాడేది ఒడియా అంట. నేను ఏదో ట్రైబల్స్ అనుకున్నాను, మరి వీళ్ళు ఒరిస్సాకు చెందిన వాళ్ళ ఇక్కడ చెందిన వాళ్ళ అర్థం కావట్లేదు. అసలే వాళ్ళు సీట్ లేక అటు ఇటు జరుగుతున్నారు. వాళ్ళని అడిగి గెలుక్కోవడం ఎందుకులే, మళ్ళీ ఏమన్నా అంటారేమోనని సైలెంట్గా ఉన్నా. దూరం నుంచి కొండలు, కొండల మీద మేఘాలు కనబడుతున్నాయి. ఇప్పటిదాకా ఈ ట్రైన్ జర్నీ ఒక ఎత్తు, కానీ ఇప్పటి నుంచి ఒక ఎత్తు. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. జూమ్ చేయడానికి కుదరదులే, కానీ కింద మేఘాలు, పైన కొండలు, తెల్లగా అసలు అదేదో పాల సముద్రం అంటారు కదా, అలా కనబడుతుంది కంటికి. మనకి ఎస్కోట్ ఒకటి ఉంది, ఎస్కోట్ దాటిన తర్వాత అక్కడి నుంచి ఇంకా ట్రైన్ జర్నీ మొదలైంది. అసలు ముందు కనబడుతుంది, రెండు కళ్ళు సరిపోవట్లే చూడడానికి. ఓ my God, మేఘాలు మా తల పై నుంచి వెళ్తున్నాయి. మాకైతే పాల సముద్రంలోకి వెళ్తున్నాం వెళ్ళే కొందుకు. చూసేదంతా అంతే. నేనైతే నా మొబైల్లో రికార్డ్ చేశాను, అస్సలు మామూలుగా లేదు వ్యూ అయితే. మలుపులు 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 తిరుగుతుంది ట్రైన్, ఒక స్నేక్ లాగా. అన్ని మేఘాలే. ఇది అసలు ఇది చూసారా ఎలా ఉందో? టన్నల్స్, కొండల నుంచి టన్నల్స్ చేస్తున్నారు, చుట్టూ మేఘాలే. చూడడానికి అసలు పాల సముద్రం కూడా పనికిరాదు. ఇది ట్రైన్ వంపులు వంపులుగా వెళ్తుంది ట్రైన్ అయితే. వాటర్ ఫాల్, చిన్న చిన్న వాటర్ ఫాల్స్ వస్తున్నాయి కొండ మీద నుంచి మేఘాలతో. ఓ my God, worth Varma worth అని ఇప్పుడు అనిపిస్తుంది నాకు ఈ ట్రైన్ జర్నీ. మధ్య మధ్యలో ఈ పెద్ద పెద్ద చెట్లు తగులుతున్నాయిలే కానీ కింద మీద పడి రికార్డ్ చేశాను నేనైతే. నేను ఎలా రికార్డ్ చేశానంటే ట్రైన్ వెళ్ళిపోతుంటే బయటికి వెళ్ళిపోయి సెల్ఫీ స్టిక్ ఇంత బాగా పెట్టి రికార్డ్ చేస్తున్నా. ఏదైనా పోల్ వస్తే ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు. అలా చూసారా, పైన ఇంకో ట్రాక్ పడుతుంది.
ఓ my God, అక్కడ ఇంకో టన్నల్ రెడీ అవుతుంది. అటు నుంచి ఇంకో ట్రాక్ అయితే రెడీ చేస్తున్నారు ఆ పై నుంచి. ఇది ఫస్ట్ టన్నల్ మనది, మనకు వచ్చే ఫస్ట్ టన్నల్ ఇది. It's our first tunnel. Second tunnel వచ్చింది. Oh my God, train morning morning tunnel నుంచి బయటికి వెళ్తుంది. మొత్తం మేఘాల పైన ఎన్ని మేఘాలు కనబడుతున్నాయి చూసారా? ఇంత లోయలు ఇవన్నీ. అసలు ఎలా వస్తారో కానీ జనాలు బయటికి. చిన్న చిన్న వాటర్ ఫాల్స్, ఒక పెద్దవి అయితే 2 వాటర్ ఫాల్స్ కనబడినాయి. ఒకటి మొబైల్లో క్యాప్చర్ చేసాం, ఇంకోటి కెమెరాలో క్యాప్చర్ చేశాను. చూసారా, మొత్తం మేఘాలు కనిపించే అన్ని మేఘాలు, అంత లోయ. కానీ అసలు ఎలా ట్రైన్ ట్రాక్ ఎలా వేసారో కానీ బాగా వేసారు ట్రాక్ మాత్రం. ఇంకా 2-3 ట్రాక్లు వేయడానికి వేస్తున్నారు, ఇంకా టన్నల్స్ తవ్వుతున్నారు. మొత్తం మేఘాలు పైనుంచి వెళ్తున్నాయి మేఘాలు అయితే. వర్త్ వర్మ వర్త్, చాలా చాలా బాగుంది ఈ ట్రైన్ జర్నీ అయితే. 100 రూపీస్కి న్యాయం చేసిందంటే 5,000కే న్యాయం చేయాల్సిందే అంతే. గాడ్, ఏంటి బ్రో ఇది? ఇక్కడ ఉండే వాళ్ళకి మాత్రం స్వర్గమేగా. రెండు కళ్ళు సరిపోవట్లేదు బ్రో చూడడానికి, రెండు కళ్ళు అస్సలు సరిపోవట్లేదు ఇది చల్లటి వెదర్లో. ఇది చూసారా, మొత్తం లోయే, మొత్తం లోయే. కెమెరా బయట పెట్టాలంటే భయం వేస్తుంది, దేనికి తగిలిద్దా అని. రైట్ సైడ్ మొత్తం లోయ ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో కొండలు ఉన్నాయి. రైటు లెఫ్ట్ రైటు లెఫ్ట్ రెండు సైడ్లు కవర్ చేస్తున్నాను నేనైతే. ఎక్కడైతే కడుతున్నారు ప్రెసెంట్. ఒక్క నెల రోజులు ఇక్కడ ఉండాలి ఈ టైంలో. ఏ ఊడా, నేను కేదార్నాథ్ వెళ్ళినప్పుడు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. కేదార్నాథ్ కొండలు ఉన్నాయి కానీ మరీ ఎంతనా. అది కేదార్నాథ్ ట్రెక్ చేస్తాం కదా, ట్రెక్ చేసేటప్పుడు అనిపించింది వావ్ అని. ఇది కూడా ఏదో ఒక ట్రెక్కింగ్ లాగా ఉంది నాకైతే. ఇంకా వెళ్ళే కొందుకు పైకి వెళ్తుంది, వెళ్ళే కొందుకు పైకి వెళ్తుంది. ఇంకో టన్నల్ వచ్చింది, ఒక దాని తర్వాత ఒకటి. ఇప్పుడైతే ట్రైన్ చాలా స్లో అయింది, చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్ అయితే లోపలికి. ఓ my God, అసలు వీటిని తవ్విన వాడు దేవుడు రా బాబు.
నిజంగా అరకు ట్రైన్ జర్నీ అంటే అరకు ట్రైన్ జర్నీని చాలా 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 బాగుంది, మాటల్లో చెప్పలేము అసలు. టన్నల్ బయటకు వచ్చిన తర్వాత ఇంకేదో వేరే ప్రపంచంలోకి వచ్చినట్టుంది. ఓ దేవుడా, ఏంది అమేజింగ్ గుడ్. ఒక్కసారి టైం వర్త్ వర్మ వర్త్. ఎంత కూలింగ్ ఉందంటే బాడీకి అంత కూలింగ్, చాలా చల్లగా ఉంది అసలు బయట నుంచి చూడాలంటే. ఇంకో టన్నల్ వస్తుంది.
అక్కడ ఉంది పైన.
ఇది 12వ టన్నల్, 12 టన్నల్స్ వస్తుంది.
మళ్ళీ టన్నల్ నెంబర్
14.
14.
ఇంకా నుంచొని తీయడం కంటే కూర్చొని తీయడం బెస్ట్ అనిపించేస్తుంది. ఇంకా కూర్చొని ఇంకా రికార్డ్ చేస్తాను, చూసేయండి.
ఆగే టన్నల్
ఓహో బాబోయ్, నేను ఇక్కడ కూర్చొని ఆడుకున్నా ఒక్కసారి వచ్చింది లోయ. అమ్మో ఏం దూరం అంతుంది, 500 మీటర్స్. It's ఇప్పుడు వచ్చిన అన్నిటికల్లా పెద్ద టన్నల్ ఇది.
19 టన్నల్స్ వచ్చినాయి, 19, ఇది 20 టన్నల్ అనమాట ఇప్పుడు వచ్చేది. అసలు ఈ లోయ చూసారా, దేవుడా ఎంత పెద్దగా ఉందో. చుట్టూ కనపడే మొత్తం మేఘాలే. ఈ రైట్ సైడ్ మొత్తం లోయే ఉంది అసలు, రైట్ సైడ్ మొత్తం. ఓ చూసారా ఇది ఎలా ఉందో, ఎంత హైట్గా ఉందో. కానీ వాటర్ అయితే లేదు ప్రజెంట్. వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. కొన్ని దగ్గరే వాటర్ అయితే ఉంది, అన్ని దగ్గర వాటర్ లేదు. మెలికలు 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 మెలికలకి వెళ్తుంది ట్రైన్. చాలా బాగుంది చూడడానికి. ఇప్పటి వరకు ఎండ రాలేదు, అది హైలైట్ అసలు వీడియోలో.
ఫైనల్లీ బొర్రా గుహల దగ్గర అయితే దిగేసాము, బయటకు వచ్చేసాము. ఇదంతా పార్కింగ్ ఏరియా, అది స్టేషన్ అనమాట. స్టేషన్ నుంచి ఇంకా అలా దిగేసి బయటకు వచ్చేసాం. ఈ కింద చూసుకొని ఇంకా పైకి వెళ్తాం అనమాట. ఇక్కడితో ఈ పార్ట్ అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి సెకండ్ పార్ట్ మొదలైంది అనమాట. ఫస్ట్ డే అరకులో first day and second day. స్కామ్లు అయితే చాలా ఉన్నాయి, ఒకటి రెండు సార్లు చూసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఛానల్